హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు స్పెషల్ దిబ్బరొట్టె అండి. బియ్యం ఆడించుకుంటాం కదండి, ఉప్మా కూడా చేసుకోవచ్చు బియ్యం పెద్ద నూకలాగా ఆడించేసి. నేను అలా ఆడించినప్పుడు సన్నది రవ్వ లాంటిది వచ్చిందండి, మరీ సన్నగా లేదు. అయితే దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలనేసి నేను దిబ్బరొట్టె, అసలు యాక్చువల్గా అయితే మినపరుబ్బులో మనకి బియ్యం నూకే పెద్ద నూకేసి కలుపుతారు, అది కలుపుకోవచ్చు. ఇది కూడా వేస్ట్ ఎందుకులే పో పోగొట్టుకోవడం అనేసి నేను దిబ్బరొట్టె కాల్చానండి. చూడండి, మా నాన్నమ్మ కాల్చేవాళ్ళండి మా చిన్నప్పుడు మంచిగాను. అప్పుడు ఈ చట్నీస్ అవన్నీ ఉండే కాదండి. మామిడికాయ ఊరగాయ పెడతారు కదండి, మామిడికాయ గ్రేవీతోని లేకపోతే టమాటా పచ్చడి, ఆ రెండు ఊరగాయ పచ్చళ్ళతోనే తినేవాళ్ళము. ఇంకా ఇంతలాను వేసేవాళ్ళు. నేను కళాయిలో వేస్తే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని నేను దోశల పెంకు మీదే కొంచెం మందంగా వేశాను. మరి దీని తయారీ ఏంటో చూసేద్దామా? చూసే ముందుగా మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో ఒకసారి. క్రిస్పీగా పల్లీ చట్నీతో సూపర్ ఉందండి. మరి దీని తయారీ ఎలాగో చూసేద్దామా? చలో.
దెబ్బరొట్టెకి కావాల్సిందండి మినపరుబ్బు ఆడించానండి, నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇది చూసారు కదండి, ఇది మనము బియ్యం అండి, బియ్యం ఉప్మా చేసుకోవడానికి పెద్ద నూక ఆడిస్తాం కదండి, అది జల్లెడ పట్టినప్పుడు ఇలాగ సన్నగా వస్తుందండి. పెద్ద నూక కూడా వేసుకోవచ్చు బియ్యం నూకతో దెబ్బరొట్టు. నేను మాత్రం ఇంక ఇది వేస్ట్ చేయడం ఎందుకు అనేసి దీంట్లో దీంతోనే నేను దెబ్బరొట్టు చేస్తానండి. ఇది ఆడించి పెట్టుకున్నాను కదండి, ఇది ఇప్పుడు కడిగేసి కలిపేసుకోవాలి. చూసారా, ఇలాగా గట్టిగా పిసికేసి మంచిగా మనం ఎట్లాగే వంపేయకూడదండి, మొత్తం పిండి మొత్తం షింకులోకి వెళ్ళిపోద్ది. ఇలాగా కొంచెం సేపు ఇలా పెట్టేసుకోవాలండి, పైకి తేరుతుంది మొత్తం. కడిగేసాం కదా చూసారా, ఇది పైకి తేరుతుంది అనమాట. నీళ్లు మొత్తం తేరిన తర్వాత వంపేసి ఈ మినపరుబ్బులోని ఈ బియ్యం నూక కలిపేసి పెట్టుకోవాలి. అప్పుడు తర్వాత మనము ఆ ప్రాసెస్లోకి వెళ్దాం, రొట్టె ప్రాసెస్లోకి. ఓకేనా అండి? ఇది చూసారా అండి, కడిగేసాను. కడిగి తేరుకున్నాక నీళ్లు వంపానండి. నేను ఒకసారి రుబ్బులు రెండు కలుపుతున్నానండి. ఒక టైం ఇడ్లీకండి, మాట మాటికి ఎక్కడ వేస్తామండి. నేను ఒకసారి గ్రైండ్ చేయాలనుకున్నప్పుడు దోశలకి ఇడ్లీకి రెండింటికి వేస్తానండి. ఇప్పుడు కూడా అలాగే మినపరుబ్బు ఒక రెండు పావులు వేసాను. ఒక పావు ఏమో దెబ్బ రొట్టెకి తీసాను, ఒక పావు ఇడ్లీకి కలిపేస్తున్నానండి. ఇది ఇడ్లీకి, ఇడ్లీ రవ్వ. ఇది మనకి కొంచెం ఇది కూడా కలిసి వస్తుంది కదండి, పవర్ బిల్ కూడాను టైం కలిసి వస్తుంది. ఏదైనా రుబ్బులు ఆడించుకోవాలనుకున్నప్పుడు అన్నీ ఒకసారి ఆడించుకొని మనం కలుపుకుంటే బాగుంటుందండి. ఇది చూసారు కదా, ఇంతేనండి. ఇలా గట్టి కలిపేసి పెట్టేసుకోవాలి మనం దెబ్బ రొట్టెకి. ఇదే ప్రాసెస్. నానితే బాగుంటుందండి, ఎమ్మటే వేయకూడదు. కొంచెం ఇది బియ్యం కదండి, గట్టిగా తగులుతుంటాయి అవి, నానితే బాగుంటుంది. ఓకేనండి, ఇంతే ప్రాసెస్. అయితే దెబ్బ రొట్టె స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
రవ్వ కలిపి పెట్టుకున్నాం కదండి, మంచిగా నానింది. ఇదిగోండి రుచికి సరిపడా సాల్ట్. దీంట్లో ఆనియన్స్ అవి నేనేమి వేయట్లేదండి, దిబ్బరొట్టె అంటే దిబ్బరొట్టెలాగే వేసుకుందాము. కొంచెం ఎక్కువగా జీలకర్ర వేసాను. కలిపేసుకోవాలండి మంచిగా.
కలర్ఫుల్గా బాగా కనపడుతుంది. చిన్నప్పుడు ఎప్పుడో వేసేవాళ్ళండి నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు మంచిగా దిబ్బ రొట్టి. అదైతేనండి కచ్చికిలు అంటే అదే పిడకలతోని పిడకలు వేసి ఇస్తరాకు మీద దాని మీద కాల్చేవాళ్ళండి, మంచిగా కాలేది. ఇప్పుడు మనం పెనం పెట్టుకున్నాం చూడండి, మనకి ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ లేవు కదండి, అంతా గ్యాస్ గ్యాస్. మా నాన్నమ్మ అయితే మా చిన్నప్పుడు మంచిగా దిబ్బ రొట్టి ఇంత మందాన వేసేదండి. చూసారా, ఇంత మందాన వేసి మంచిగా కేక్ ముక్కల్లాగా కట్ చేసి పెట్టేదండి. స్కూల్ నుంచి రాగానే మనిషికి ఒక ముక్క తినేసేవాళ్ళం. దెబ్బ రొట్టె అంటే దెబ్బ రొట్టెలాగే వేయాలి. అంతేనండి. ఇలాగ వేసేసుకొని సిమ్లో పెట్టాం కదండి మనం. ఇలాగ ఇది ప్లేట్ సరిపోలేదు, పెద్ద ప్లేట్ వేస్తాను. ఇది చూసారు కదండి, అంతేనండి. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూసారు కదండి, దీన్ని నెమ్మదిగాను మనం తిప్పుకోవాలండి. ఇది ఎలాగొస్తుందో కానీ ఇరిగిపోద్దో ఏంటో, పెద్దది అయిపోయింది కదండి. వావ్, వేసాను చూసారా. ఇలాగా మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, కరకరలాడుతుంటుంది మనకి. ఆయిల్ ఎక్కువ వేసుకొని సేమ్ ఇదే స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కాల్చుకోవాలి. ఓకేనా అండి.